Welcome to B G N Telugu updates. పెళ్లి అయి ఏళ్లు గడుస్తున్నా పిల్లలు కలగని దంపతుల బాధ మామూలుగా ఉండదు. సంతానం కోసం ఎంతోమంది భార్యాభర్తలు వైద్యులను సంప్రదిస్తూ ఐవీఎఫ్ సెంటర్ల చుట్టూ తిరుగుతుంటారు. ఇలాంటి వారి కోసమే తాను స్పెర్మ్ డోనర్గా మారానని యూకేకు చెందిన జో డోనార్ చెబుతున్నాడు. అసలు పేరు వేరే ఉన్నా జో డోనర్గానే ఫేమస్ అయ్యాడు. పదమూడేళ్లుగా వీర్యదానం చేస్తూ ఇప్పటివరకు నూట ఎనభై మందికి తండ్రయ్యానని వివరించాడు. తాను లైంగిక సుఖం కోసమే ఇలా చేస్తున్నానని కొంతమంది విమర్శించడంపై విచారం వ్యక్తం చేశాడు. ఇంతమందికి తండ్రైనా ఇప్పటివరకు ఒక్క మహిళ నుంచి కూడా ప్రేమగా ముద్దు అందుకోలేదని చెప్పాడు. కొంతమంది మహిళలు తల్లి కావడానికి తనతో లైంగికంగా కూడా కలిశారని చెప్పాడు. అయితే అది కేవలం గర్భం కోసం చేస్తున్న పనిలానే అవసరం మేరకు జరిగిందని వివరించాడు. అవతలి వ్యక్తి దృష్టి మొత్తం గర్భం దాల్చడంపైనే ఉండడంతో ప్రేమగా కౌగిలించుకోవడం కాని కలయిక తర్వాత హత్తుకుని సేదతీరడమో జరగలేదని జో డోనార్ తెలిపాడు. నెలలో ఒకరో ఇద్దరో తనను కలుస్తారని, గర్భం దాల్చిన తర్వాత మళ్లీ తనను కలవరని వివరించాడు. స్పెర్మ్ డోనర్గా మారి నూట ఎనభై మందికి తండ్రిని అయినా తనకంటూ ఓ కుటుంబమే లేదని చెప్పాడు. జో డోనార్ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ కావడంతో ఆయన జీవితంపై బాలీవుడ్లో ఓ సినిమా కూడా వచ్చింది. విక్కీ డోనర్ పేరుతో వచ్చిన ఈ సినిమాలో ఆయుష్మాన్ ఖురానా, యామి గౌతమ్లు నటించారు. Thanks for watching B G N Telugu update.